తెలంగాణలోని Congress పార్టీ ప్రభుత్వ పనితీరుపై ఛత్తీస్గఢ్ హస్తం పార్టీ అధ్యయనం చేస్తుంది. పార్టీ కార్యక్రమాలు, సర్కార్ స్కీమ్ల అమలు తీరును పరిశీలిస్తోంది. స్వయంగా అక్కడి పీసీసీ హైదరాబాద్కు వచ్చి అబ్జర్వ్ చేస్తోంది. దీనిలో భాగంగానే ఆ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు దీపక్ బైజ్ తెలంగాణ సీఎం రేవంత్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను ప్రత్యేకంగా కలిశారు. పార్టీ కార్యక్రమాలపై మహేష్ గౌడ్ను, ప్రభుత్వ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్పై సీఎం రేవంత్ను అడిగి తెలుసుకున్నారు. ఆయన పార్టీ సమస్యలు, సవాళ్లను ఎదుర్కోవడంపై చర్చించారు. దీంతో పాటు ఆ రాష్ట్రంలో అధికార పార్టీపై చేయాల్సిన ఒత్తిడి, ప్రజల్లో మైలేజ్ పొందేందుకు పాటించాల్సిన వ్యూహాలపై కూడా వివరాలు సేకరించారు. ఆయన నేతల మధ్య సమన్వయం, పార్టీని మరింతగా పటిష్టంగా తయారు చేసేందుకు వ్యూహరించాల్సిన విధానాలపై కూడా ఛత్తీస్గఢ్ పీసీసీ చీఫ్ ఆరా తీస్తున్నారు. గడిచిన రెండు రోజులుగా హైదరాబాద్లోనే ఉంటూ సీరియస్గా స్టడీ చేస్తున్నారు. ఆయన ఏఐసీసీ ఆదేశం మేరకే ఆయన అధ్యయనం చేస్తున్నట్లు పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్కు త్వరలో కొత్త పీసీసీ కార్యవర్గం ఏర్పాటు కానుంది. దీంతో కార్యవర్గం ఎలా ఉండాలి, కమిటీ పరిమితులు, పార్టీ యాక్టివిటీస్, ప్రణాళికలు, సెంట్రల్ స్టేట్ అధికారి పార్టీలపై పోరాటం చేయాల్సిన తీరుపై కూడా ఈ రాష్ట్ర పీసీసీ క్షుణ్ణంగా అడిగి తెలుసుకుంటున్నారు. ఇవన్నీ భవిష్యత్తులో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో Congress పార్టీకి ప్లస్ అయ్యేందుకు ఉపయోగపడతాయని టీపీసీసీ నేతలు స్పష్టం చేస్తున్నారు. టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత Congress పార్టీలో జోష్ పెరిగింది. పీసీసీ చీఫ్గా ఆయన ఆదేశాలతో రాష్ట్రంలోని Congress పార్టీ క్రియాశీలకంగా పోరాటం చేసింది. అధికార పార్టీ అప్పటి బీఆర్ఎస్ను ఇరకాటంలో పెట్టేందుకు వివిధ విధానాలను, పద్ధతులను పాటించింది. అప్పటి సర్కార్ తీసుకున్న నిర్ణయాల్లో తప్పిదాలను ప్రజలకు అర్థమయ్యే రీతిలో వివరించేందుకు వినూత్నమైన నిరసనలు, ఆందోళన నిర్వహించింది. సరిగ్గా ఎన్నికలకు ఆరు నెలల ముందు అప్పటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి Congress కు ఆదరణ పెరిగేందుకు మాజీ సీఎం KCR పై పెద్ద యుద్ధమే చేశారు. రైతుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, మహిళా సంఘాల సవాళ్లను ప్రధానంగా ఎత్తుకొని బీఆర్ఎస్ సర్కారుపై పోరాటం చేశారు. గత ప్రభుత్వం అమలు చేసిన స్కీమ్లలో తప్పిదాలు, ప్రాజెక్టులు నిర్లక్ష్యం, అవినీతి ఆరోపణలు వాటన్నింటినీ ప్రజల్లోకి సులువుగా తీసుకెళ్లగలిగారు. ఇవన్నీ ఓ ప్రణాళికాబద్ధంగా అమలు చేయడంతో ఎన్నికలకు మూడు నెలల ముందు నుంచి Congress వేవ్ మొదలైంది. ఇది మౌత్ పబ్లిసిటీగా మారి గ్రామీణ ప్రాంతాల్లో Congress కు ఊహించని ఆదరణ లభించింది. తద్వారా పార్టీ అధికారంలోకి వచ్చింది. పవర్లోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాత పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకమయ్యారు. ఆయన కూడా పార్టీని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్ Congress పార్టీ ఇక్కడ అంశాలను గమనంలోకి తీసుకుంటుంది. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజేపీ పవర్లో ఉంది, కేంద్రంలోనూ అదే పార్టీ ఉంది. దీంతో ఆ పార్టీపై యుద్ధం ఎలా చేయాలని ఆ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు ఆసక్తిగా తెలుసుకుంటున్నారు.